ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
థర్డ్ ఫేజ్ సర్పంచ్ ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అయింది, పూర్తయింది. జడ్చర్ల మండలం, బాలనగర్ మండలము మా కాంగ్రెస్ అభ్యర్థులు మంచి మెజార్టీతో గెలిచిండ్రు. అదే కాకుండా ఇండిపెండెంట్స్ కూడా చాలా మంది గెలుస్తారు. మాకు కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ సర్పంచులు మీరు చూస్తే లాస్ట్ 3 టైమ్స్ సర్పంచ్ ఎలక్షన్ చూస్తే ఫస్ట్ టైము 100 పైగా, అంటే మా లెక్క ఈ రోజుకి 108 సర్పంచెస్ కాంగ్రెస్ తరఫున గెలుస్తున్నారు. ఇది కాకుండా ఇంకా 35 మంది ఇండిపెండెంట్ సర్పంచెస్ వాళ్ళు నాతో మాట్లాడినారు, వాళ్ళు ఇండిపెండెంట్గా నిలబడ్డం అని చెప్పి కూడా వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. అంటే టోటల్ జడ్చర్ల నియోజకవర్గం 188 సర్పంచ్ అభ్యర్థి పోటీకి దాంట్లో కొన్ని ఏకగ్రీవం కూడా అయినాయి. అయితే 108 దానికనేమో మన కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచిన దానికి 108, 109, 108, ఇంకా ఒక 30 మంది ఇండిపెండెంట్ గెలుస్తున్నారు కూడా నాతో టచ్ ఉన్నారు, మాట్లాడినాను నేను అంతా. సో నేనేమన్నానంటే ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మాట్లాడదామని చెప్పి నన్ను ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఒక రోజు జడ్చర్లలో నెక్స్ట్ డే ఇక్కడ అందరినీ సర్పంచ్ అని పిలిచి సన్మాన కార్యక్రమం ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
ఇవన్నీ ఆ ఊర్లో పెట్టినామని చెప్పేసి ఆ సర్పంచ్ గెలిపించాలని ప్రజలు అట్లా చూస్తలేరు. ప్రజలు లాస్ట్ టైం ఎలక్షన్స్ ఎవరైతే ఓడిపోయినారో ఎక్కువ మంది శాతం వాళ్ళని గెలిపించినారు. అంటే లాస్ట్ టైం ఓడిపోయింది కదా అని చెప్పేసి ఆ ఫ్యాక్టర్ కూడా చూస్తున్నారు. మా దగ్గర కాంగ్రెస్ పార్టీలో ఒక్కొక్క ఊర్లో ముగ్గురు ముగ్గురు వేసినారు. అట్లా 35 మంది కాంగ్రెస్ గ్రామాలు మేము ఎందుకు ఓడిపోయినామంటే ఒక్కొక్క దగ్గర ముగ్గురు ఉన్నారు క్యాండిడేట్స్, వాళ్ళేమో సింగిల్ క్యాండిడేట్ ఉన్నారు. సో ముగ్గురు క్యాండిడేట్స్ ఉన్న దగ్గర నేను యావరేజ్ చెక్ చేస్తే 35 గ్రామాలు ఉన్నాయి. సో మా అక్కడ సింగిల్ ఉంటే మేము కూడా ఇంకా 35 గ్రామాలు వస్తున్నాయి. సరే, అయినా కానీ సర్పంచ్ ఎలక్షన్స్ ప్రతి గ్రామం వాళ్ళు ఆలోచించుకొని గెలిపించుకున్నది. దీనికి ఎమ్మెల్యే ఎలక్షన్స్కి ఇది గెలుస్తామని చెప్పేసి కొన్ని దగ్గర అబ్బా రేపు ఫ్యూచర్ బాగుంటుందని చెప్పేసి కరెక్ట్ కాదు. మా మాజీ ఎమ్మెల్యేని అడగను, మళ్ళీ పోయినసారి 90% గెలుచుకుంటు కదా సర్పంచ్లు, మళ్ళీ ఎమ్మెల్యే ఎందుకు ఓడిపోయిండు? ఎందుకు ఓడిపోయిండు ఎమ్మెల్యేగా? ఎంపీటీసీ జెడ్పీటీసీ ఆయననే గెలుచుకుండు కదా అన్నీ, మళ్ళీ ఎమ్మెల్యేగా ఎందుకు ఓడిపోయిండు? ఎమ్మెల్యే ఎలక్షన్స్ డిఫరెంట్ ఉంటుంది, ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ డిఫరెంట్ ఉంటుంది.
గెలిచి ఒకవేళ కాంగ్రెస్లోకి రాకపోతే వాళ్ళకి నిధులు ఇస్తారా, ఇయ్యరా?
వాళ్ళు చెప్పినారా రాకపోతే అని చెప్పి? వాళ్ళు ఇండిపెండెంట్ అని ఎందుకు చెప్పుకుంటున్నారు వాళ్ళు? ఒకవేళ నిజంగా బీఆర్ఎస్ అని చెప్పుకోవచ్చు కదా, ఇండిపెండెంట్ అని ఎందుకు చెప్పుకుంటున్నారు? నా దగ్గరికి నాతో కలిసి పనిచేయాలని చెప్పుకుంటున్నారు. అయినా కానీ వాళ్ళు నిజంగానే సర్పంచ్ అభ్యర్థులు ఎవరైనా కానీ పార్టీ సింబల్ ఉండదు, అందరు కలిసి ఎవరు మంచోళ్ళు అని చెప్పి వాళ్ళని గెలిపించుకుంటారు. కొన్ని దగ్గర చిల్లర రాజకీయాలు కొంతమంది చేస్తున్నారు, చేసుకునేటట్టు చేసుకొని. ఈరోజు మేము మా దగ్గర ఎవరున్నారు, నసరాబాద్ బాలస్వామిని నిలబెట్టినాం, ఏముంది ఆయనకు ఆస్తి చెప్పు, ఆయన గెలిచినాడు. గంగపూర్లో గిరిని నిలబెట్టినాము, ఏముంది ఆయన దగ్గర?
అంటే ప్రజలు మంచి మనుషులను చూపించి గెలిపిస్తున్నారు. కొంతమందికి కిందికి పైకి చేసి కూడా కొంతమంది గెలుస్తున్నారు ఉన్నారు. అవి ఎక్కువ రోజులు ఉండదు. ప్రజలు ఆల్రెడీ ఇప్పుడే అర్థమైపోతుంది. ఎక్కడెక్కడ కొన్ని గ్రామాలలో గెలిపించిన దగ్గర అయ్యా ఎందుకు గెలిపించుకున్నామని చెప్పి ఇప్పుడే అర్థమైపోతుంది. ఇంకా 5 ఏళ్ళు అవసరం లేదు వాళ్ళ గురించి చరిత్ర తెలిసేదానికి. ఖచ్చితంగా మంచోళ్ళు ఉన్నారు. ఎవరైనా కానీ మంచి సర్పంచ్ ఎవరైతే నిలబడ్డారో వాళ్ళని మా ఆహ్వానిస్తున్నాను, మీరు రండి, కలిసి జడ్చర్ల అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్దాం. Thank you. నిన్న కెటిఆర్ గారు మాట్లాడినారు, ఒక జడ్చర్ల ఎమ్మెల్యే చంపేస్తా అన్నాడు, చంపేస్తా అన్నాడు. కెటిఆర్ గారు మీ 10 ఏళ్ళ హయాంలోనే మీరే చంపేస్తున్నారు సర్పంచ్ అందరినీ. ఒక్కరికన్నా బిల్లు ఇచ్చినారా మీరు? ఇరిగేషన్ కాంట్రాక్టర్లకు బిల్స్ ఇచ్చినారు కానీ సర్పంచ్లకు ఎవరికన్నా బిల్స్ ఇచ్చారా? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జడ్చర్ల నియోజకవర్గం మ్యాక్సిమం సర్పంచ్కి ఎవరైతే పెండింగ్ బిల్స్ ఉంటే నేను బిల్స్ ఇప్పించిన. మీరు బిల్స్ ఇవ్వకుండా చచ్చిపోయే చాలా మంది ఉన్నారు, చాలా మంది సూసైడ్ కూడా చేసుకున్నారు. సర్పంచ్ పనిచేసిన వాళ్ళు మాకు బిల్స్ రాలేదని చెప్పేసి మీరు చంపేసి మీరేమన్నారు? నేను అన్నాను, నేను ఏమని అన్నాను? మీ brand ambassador Paddi Kaushik Reddy MLA elections ముందు నేను చచ్చిపోతా అని చెప్పి వీడియో వైరల్ చేస్తారు. ఇప్పుడు అందరు మీ బీఆర్ఎస్ సర్పంచులు ఆయనను ఒక బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకొని ఎవరైతే సర్పంచ్ పోటీగా చేసినారో అందరు ఇంటింటికి పోయి మేము చచ్చిపోతాం చచ్చిపోతామని. మరీ దారుణం ఏంటంటే వాళ్ళ పిల్లలు, స్కూల్ పిల్లలు, వాళ్ళు చదువుకునేటోళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళతోని కాలు పట్టించి మా నాయన చచ్చిపోతాడని చెప్పేసి అట్లా కొన్ని ప్రచారం చేసుకొని కొన్ని సర్పంచ్ని అట్లా గెలుస్తున్నారు. ఇది పద్ధతేనా అని నేను అడిగినాను. ఒకవేళ మీరు నేను చచ్చిపోతా చచ్చిపోతా అని చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచి వస్తే నేను అన్నాను అట్లా మీరు ఇట్లాంటి చిల్లరగా రాజకీయాలు చేస్తే నేను కూడా మిమ్మల్ని బిల్స్ రాకుండా చంపేస్తాను అన్నాను. అట్లని చెప్పేసి అందరిని చంపేస్తాను అనలే నేను, కత్తితో పొడిచి చంపేస్తాను నేను అనలేదు. మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి మాట్లాడి కావాలని చెప్పి భయానికి, ఎందుకంటే మీ దాంట్లో బీఆర్ఎస్ సగం సర్పంచులు ఎవరైతే గెలుస్తున్నాను అన్నారో వాళ్ళు బీఆర్ఎస్ నుంచి నిలబడినారు కాదు, ఇండిపెండెంట్గా నిలబడి గెలిస్తే మీ వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పి పెట్టుకున్నారు తప్ప అసలు బీఆర్ఎస్ 10% సర్పంచ్ కూడా ఎక్కడ గెలవలేదు. Thank you. అధికారంతో మేము ఏం చేసినా, అధికారంతో వాళ్ళు చేసిన 10 ఏళ్ళ. నేను ఒకటి అంటున్నాను, మళ్ళీ అప్పుడు మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు మీకు బియ్యం బంద్ చేపిస్తాను, మీకు నల్లలు బంద్ చేపిస్తాను వీడియో ఉంది కదా, వాళ్ళే అట్లా రాజకీయాలు చేస్తాం. మేమేం చేయాలి? నేను ఎక్కడ కట్ చేస్తా అని ఏం చెప్పలేదు. మీకు తెలుసా, ఈరోజు కెటిఆర్ గారు కూడా తెలవాలి, ఈరోజు జడ్చర్ల నియోజకవర్గంలో నా దగ్గర మొత్తం రిపోర్ట్ ఉంది. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన దాంట్లో 44% మేము ఇచ్చిన దాంట్లో టీఆర్ఎస్ వాళ్ళకే పోయినాయి. ఇది గృహజ్యోతి 38% వాళ్ళ ఇళ్ళకే పోయినాయి. అంటే మేము ఎక్కడన్నా టీఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పి ఇందిరమ్మ ఇండ్లు కట్ చేస్తామా? నా దగ్గర మొత్తం రిపోర్ట్ ఉంది, ఏ ఇంటికి ఇచ్చినాము, వాళ్ళు ఏ పార్టీకి పని చేసినారు అనేది కూడా నా దగ్గర రిపోర్ట్ ఉంది. మేము అవన్నీ చూడలేదు. ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు కూడా చెప్తున్నాను, జడ్చర్ల నియోజకవర్గంలో కాదు మొత్తం స్టేట్లో అయినా కానీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ కమిటీ ద్వారానే ఇస్తాము. దానికి సర్పంచ్కి సంబంధం లేదు. అది అఫీషియల్ నోటీస్ ఇచ్చినాము, అది గవర్నమెంట్ తరఫున.
వాళ్ళ తరఫుననే మేము ఖచ్చితంగా వాళ్ళ తరఫుననే ఇస్తాము. దాంట్లో సర్పంచ్కి ఏ రోల్ ఉండదు. అయినా కానీ మా గెలిచిన సర్పంచులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. ఎక్కడైతే గెలవలేదో అక్కడ కూడా కొంతమంది మంచి సర్పంచులు ఉన్నారు, వాళ్ళని దగ్గర తీసుకుంటాను, పని చేస్తాను. ఓడిపోయిన వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు చెప్తాను అధైర్యపడకండి, నేనున్నాను. ఎట్లయితే కొన్ని దగ్గర ఎమ్మెల్యేలు ఓడిపోతే ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ కానీ పని చేస్తారో నా నిధులతో మీతో పని చేపిస్తా. ఇదే కాకుండా కాంగ్రెస్ సర్పంచులు ఎవరైతే గెలిచినారో, నాకు ఇప్పుడు ఎస్డిఎఫ్ ఫండ్ వచ్చింది, ఖచ్చితంగా మీరు ఎలక్షన్ల వాగ్దానాలు చేసినారు, మేము అవి చేపిస్తాం ఇవి చేపిస్తామని. మీ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత రండి, మీకు ఏ ఏ గ్రామాల్లో మీకు ఏమేమి నిధులు కావాలో మేము ఖచ్చితంగా మీకు అండగా నిలబడి మీకు ఆ పనులన్నీ నేను కంప్లీట్ చేపిస్తాను. ఎందుకంటే మీరు ఇచ్చిన మాట అంటే నేను ఇచ్చినట్టు. మా కాంగ్రెస్ తరఫున నిలబడ్డ సర్పంచ్ క్యాండిడేట్స్ ఖచ్చితంగా మీ గ్రామాలన్నీ నేను డెవలప్ చేస్తాను. ఎక్కడైతే ఓడిపోయినావో మా అక్కడ మా కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు, వారి ద్వారా చేపిస్తాను. మంచి సర్పంచులు ఉంటే దగ్గర తీసుకుంటాను, మంచి వాళ్ళు ఉంటే నా దగ్గరకు వచ్చి జాయిన్ అయితే మా పార్టీలో జాయిన్ చేసుకుంటాను. అప్పుడు కూడా అన్నాను, భూ కబ్జాదారులు ఎవరైతే బెదిరిస్తారో వాళ్ళని దగ్గర తీసుకున్నాను. నిన్న మొన్న కూడా నాకు అర్థం తెలిసింది, కొంతమంది సర్పంచ్ గెలిచి ఇంకా ప్రమాణ స్వీకారం కూడా కాలేదు, ల్యాండ్ దగ్గర పోతున్నారు, దాని తర్వాత వేరే భయభ్రాంతం చేయాలని చూస్తున్నారు. అటు జాగ్రత్తగా ఉండని, ఎందుకంటే 2 ఏళ్ల నుంచి ఎక్కడ కబ్జాలు కానీ కొట్లాటలు లేకుండా కాపాడుకుంటూ వచ్చినాను జడ్చర్లని. మీరు గ్రామాలలో మన కొట్లాటలు పెట్టి మీరేమన్నా భయం ప్రజలను పెట్టాలని చూస్తే మాత్రం నేను ఊరుకోను. కొంతమంది ఉన్నారు, నాకు తెలుసు వాళ్ళు ఎవరెవరో, కొంచెం జాగ్రత్తగా ఉండదని తెలియజేస్తున్నాను.